Praise Lord అందరికీ. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీవు అనుదినము తప్పక సేవించుచున్న దేవుడే నిన్ను రక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రాజు దానియేలుతో ఈ మాట అంటూ ఉన్నాడు, నువ్వు అనుదినము తప్పకుండా అనుదినం తప్పిపోకుండా సేవిస్తున్నావే, ఆ దేవుడే నిన్ను రక్షిస్తాడు అని. మనము కూడా మన జీవితంలో కూడా మనం అనుదినము తప్పకుండా ఏ దేవుని అయితే కొలుస్తున్నామో, ఆ ఏ దేవుని అయితే ఆరాధిస్తున్నామో ఆ దేవుడు సజీవుడు, ఉన్నవాడు అనువాడు. ఆయన ఏదైనా చేయగలుగుతాడు కనుక ఆ దేవుని ఆరాధిస్తున్న మనల్ని దేవాతి దేవుడు ఏ ఆపదొచ్చినా ఏ సమయంలో అయినా ఆయన తప్పించగల సమర్థుడు. ఆయన తప్పించగల సమర్థుడు. ఆయన మనల్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు, కాపాడుతాడు. గనుక భయపడక దానియేలు సింహాల బోనుకైనా ధైర్యంగా వెళ్ళాడు. అటు రీతిగా ఎటువంటి కష్టాలు వచ్చినా మనం ధైర్యంగా ఉంటే దేవుడు వాటి నుంచి మనల్ని తప్పకుండా తప్పిస్తాడు. అటువంటి కృప తప్పించి మనల్ని నడిపించే కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.